నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. గిద్దలూరు పట్టణంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాచర్ల గేట్ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, మాజీ ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలతోటి సంక్షేమ ఆంధ్రప్రదేశ్ నిర్మించిన ఘనత స్వర్గీయ వైఎస్ఆర్కు దక్కుతుందన్నారు. అలాగే ఆయన కుమారుడు, తాజా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజలకు మంచి చేశారన్నారు. భవిష్యత్తులో మరలీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయమంటూ ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు గిద్దలూరు పట్టణంలో ప్రతి ఒక్క ముఖ్య నాయకుడు, కార్యకర్త, ప్రజలందరూ కలిసి ఈ విగ్రహం దగ్గర నివాళులు అర్పించి అందరి సమక్షంలో వేడుకలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రెండు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ ఇటు ఆంధ్ర, రెండు రాష్ట్రాల్లో ఘనంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు జరగడం ఒక్కసారి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. వారు చేసిన మంచి ఏదైతే ఉందో ఇరు రాష్ట్రాలకి ఈ రోజుకి ప్రతి కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటూ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి మనసులో చోటు సంపాదించుకొని ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా మారారు. అదే బాటలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన జగనన్న నిష్పక్షపాతంగా ఐదు సంవత్సరాలు సేవ చేసి వారి స్ఫూర్తితోటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి విద్యా, వైద్యం మరియు అన్ని రంగాల్ని రూపుదిద్ది ముందుకు తీసుకెళ్లారు. అన్ని విధాలుగా వారి బాట ఏదైతే ఉందో, రాజశేఖర రెడ్డి గారు చూపించిన బాట, ఆ బాటలో ఒక్క అడుగు కూడా పక్కకు వెళ్లకుండా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాన్న నాలుగు అడుగులు వేస్తే తనయుడు పది అడుగులు ముందుకు వేసి ప్రతి ఒక్కరికి ఎటువంటి భేదాలు లేకుండా సేవ చేశారు. ఈరోజు ఇరు రాష్ట్రాల్లో ఘనంగా వేడుకలు ముందుకు వెళ్తా ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన సేవల్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ఈరోజు ప్రతి ఒక్కరి ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
Thank you for watching Agni News.